చదువుని ఎరగా వేయాలి.
అరే నువ్వు అట్టి ఎర్రి బాగులోను అనుకున్నారా, కానీ నీకు కూడా తెలివి బాగానే ఉందిరో.
అరే ఇక్కడ తెలివితేటలు ఉన్నా లేకున్నా ఆడోళ్ళను పడేయటంలో మొగోనికి లేని తెలివితేటలుంటాయిరా.
ఏహే అట్టి మాటలు ఎందుకురా, ఇప్పుడే పోయి మేడం అడుగుదాం పారి. అగో మేడం ఇటువైపే వస్తాందిరా, మనకి ట్యూషన్ చెప్పమని అడుగుదాంపా.
మేడం ఒక్క నిమిషం.
ఏం కావాలి మీకు? ఎందుకు ఆపిర్రు?
అది అది మేడం, మేము ముగ్గురం ఇంటర్ ఫెయిల్ 5 సంవత్సరాలు అవుతుంది. మీరు మాకు కొంచెం ట్యూషన్ చెప్తే పాస్ అవుతాం మేడం.
ప్లీజ్ కాదనకండి మేడం.
సరే చెప్తాను, కానీ ఏ సబ్జెక్టులు ఫెయిల్ అయ్యారు?
ఓన్లీ హిస్టరీలో ఫెయిల్ అయినాం మేడం.
అదేంటి, అది చాలా ఈజీ సబ్జెక్ట్ కదా.
అంటే మాకు కొంచెం సోషల్ సర్వీస్ ఎక్కువ మేడం, అందుకే లైట్ తీసుకు.